ప్రైజ్ లార్డ్ అందరికీ. మే నెల ఇరవై తేదీ అలసని వారిని ఊరడించు మాట చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా దేవాది దేవుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించును గాక. మనము పోరాడునది శరీరాలతో కాదు కానీ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఎఫెసీ ఆరు పన్నెండు. ఈ చివరి దినములలో శత్రువు చాలా చురుకుగా పనిచేయుచు విశ్వాసులు, దేవుని సేవకులు, జత పనివారిపై దాడి చేయుటకు అన్ని రకములైన ఆయుధములను ఉపయోగించుచున్నాడు. వాడు వివిధ రకములైన తంత్రములతో కూడిన కుయుక్తులు పన్ని మన విశ్వాసమును సన్నగిల్లజేయును. మనలో కలహములు పుట్టించుచు ఆత్మీయ విషయములలో నిర్లక్ష్యపరులనుగా చేయుచు నిరుత్సాహముతో మన హృదయములను నింపుచు మనలో కలవరమును తీసుకొని వచ్చుచున్నాడు. దేవుడు మనకు విచారము, నిరుత్సాహము, అనుమానము, భయము, కలహము, అసూయ, కోపము మున్నగు వాటిని జయించుటకు ఆయుధములనిచ్చెను. మనము ఆ ఆయుధములేమో ఎరిగి వాటిని ఎట్లు ఉపయోగించవలెనో తెలుసుకొనవలెను. ఈ ఆయుధములన్నిటినీ సరైన విధానములో ఉపయోగించవలెను. రెండో కొరింథీ పది నాలుగో వచనం నుండి ఆరో వచనం వరకు మనం కొన్ని ఆయుధములను చూడగలము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. శత్రువును ఓడించి వాని దాడులను ఎదిరించుటకు మొట్టమొదటి గొప్ప ఆయుధము సంపూర్ణమైన విధేయతయే. దేవుడు మనతో మాట్లాడి దేనినైనా మనకు చూపించిన యెడల మనము వెంటనే విధేయత చూపించవలెను. అవిధేయతను బట్టియే మనము బలహీనపరచబడదుము. మనము వినుటకు సిద్ధపడదుము కానీ విధేయత చూపించుటకు కాదు. సంతోషముగా వెంటనే విధేయత చూపించుటయే పునరుత్థాన శక్తి యొక్క రహస్యం. ఉదాహరణకు పునరుత్థాన దినమున తెల్లవారుచుండగానే సమాధి యొద్దకు వెళ్ళిన స్త్రీలతో ఒక దూత ఇట్లు చెప్పెను, త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడు. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూచుదురు. ఇదిగో మీతో చెప్పితిననెను. మత్తయి ఇరవై ఎనిమిది ఏడు. ఎనిమిదవ వచనంలో వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తిరి. వారు వెంటనే విధేయత చూపించిరి. కానీ స్త్రీలు చెప్పిన విషయములు వినిన శిష్యులు వారు చెప్పిన మాటలు నమ్మక వాదమునకు దిగిరి. ప్రభువైన యేసుక్రీస్తు మార్గములో ఆ స్త్రీలను కలుసుకొనెను. పునరుత్థానం యొక్క మొదటి సాక్షులుగా నుండు ఆధిక్యతను శిష్యులు కోల్పోయిరి. ఆ విధముగా సంతోషముతో త్వరితగతిని చూపు విధేయత విజయమును కలుగజేయును. ప్రభు మనకేది చూపునో దానికి వెంటనే విధేయత చూపవలెను. అప్పుడు మన ప్రార్థనలకు త్వరగా జవాబు వచ్చును. బిగ్గరగా దీర్ఘ ప్రార్థనలు చేసినంత మాత్రమున మన ప్రార్థనలకు జవాబు రాదు. దేవునికి విరోధముగా నీవు అవిధేయతను చూపించలేదను విషయమును నీవు నిశ్చయము చేసుకొనుము. మన ప్రార్థనలకు వెంటనే జవాబు రాకుండాను నిరుత్సాహపడక ఎల్లప్పుడూ ప్రార్థించుటయే రెండవ ఆయుధం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. లూకా పద్దెనిమిది ఒకటి. చాలా తరచుగా మనము ప్రార్థనలో ఏకాగ్రత కలిగి ఉండలేము. మన తలంపులు అటు ఇటు చెదరిపోచుండును. మన శరీరము నెమ్మది లేని దగును. మన ప్రార్థన సమయమును ఆటంకపరచుటకు శత్రువు అనేక పన్నాగములు పన్నుచుండును. చాలా పర్యాయములు ఒక గంటసేపు ప్రార్థించవలనని తీర్మానం చేసుకొందుము. మనము మోకాళ్ళ మీదకు వెళ్ళక మునిపే ఎవరో వచ్చి మన ఇంటి తలుపు కొట్టెదరు. ఇది శత్రువు యొక్క పన్నాగం. ఆ సమయంలో వాడు లోక స్నేహితులను తీసుకొని వచ్చును. అప్పుడు మనం ఇట్లు వాదించని ఆరంభించుదుము, వారు ఎంతో దూరం నుండి నన్ను చూచుటకు వచ్చి ఉన్నారు. మనము ప్రార్థించక వారితో తిని త్రాగుటలో సమయము గడిపెదము. ప్రార్థనకు మనము భారము కలిగి ఉన్న ఎడల పట్టుదలతో ప్రార్థించవలెను. సాతాను మనలను ఆటంకపరచుటకు అనుమతించకూడదు. మనకు కానీ ఇతరులకు కానీ దేవుని మహిమను ఆరోపించు సందర్భములు రాకుండా మనకు కానీ ఇతరులకు కానీ దేవుని మహిమను ఆరోపించు సందర్భములు రాకుండా మనము జాగ్రత్త పడవలెను. కొంతమంది బహుశా తెలియకుండగానే దేవుని కంటే ఎక్కువ మానవులకు అధిక గౌరవమును ఇచ్చెదరు. మనము ప్రార్థనలో దేవునిపై ఆధారపడి మన అవసరతలన్నీ ఆయన యొద్దకు తీసుకొని రావలెను. దేవుని పనిలో లోక సంబంధమైన పద్ధతులు ఉపయోగించలేము. మన సాధనము ప్రార్థనయే. ప్రార్థన అన్నిటికంటే శక్తివంతమైనది. అందరికీ వందనాలు. Thank you.